జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని వేద నగర్లో గల శ్రీ సరస్వతి శిశు మందిర్లో సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో స్త్రీలో ఉన్న సప్తశక్తి గుణాలను ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ఏ శ్రీలత వివరించారు. సప్తశక్తి గురించి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉండగా వాటిలో విభూతి యోగంలో ముప్పై నాలుగో శ్లోకం చెప్పబడిన విధంగా స్త్రీలలో ఏడు రకాల శక్తులు దాగి ఉంటాయి. కీర్తి, శ్రీ, స్మృతి, ధృతి, వాక్కు, మేధ, క్షమ గురించి వివరించారు. ఒక కుటుంబం స్త్రీ మీదే ఆధారపడి ఉంటుంది. స్త్రీ చదువుకున్న వారైతే ఆ ఇంట్లో అందరూ అక్షరాస్యులు అవుతారు. స్త్రీ ద్వారానే కుటుంబాలు ఏర్పడి వంశం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ సందర్భంగా సప్తశక్తి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ జయశ్రీ, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ప్రతిష్టలు పెంచేది అని. ప్రతి స్త్రీ కూడా తన సంతానం ద్వారా, తన కుటుంబం ద్వారా సమాజంలో కీర్తిని తీసుకొని వస్తుంది. కుటుంబంలో కుటుంబం మంచి పేరు తీసుకురావడానికి ఇల్లాలి పాత్ర ఎంతో ఉంటుంది. మనందరం చదువుకున్నాం, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అని. సో ఇంట్లో ఒక్క ఇల్లాలు చదువుకుందంటే ఆ ఇంట్లో అందరి భవిష్యత్తు కూడా తన మీద ఆధారపడి ఉంటుంది. తన అన్ని విషయాల్లో కూడా ముందుండి నడిపిస్తుంది, అన్నీ చేస్తుంది. సో మన కుటుంబం మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించడంలో ఒక మహిళ యొక్క పాత్ర అంతర్లీనంగా ఎంతో ఉంటుంది. నెక్స్ట్ శ్రీ. శ్రీ అనగా సంపద అని. సంపద అంటే మనం ధనం ఒక్కటే కాదు, ఐశ్వర్యం, సిరి సంపదలు, ధాన్యాలు. మన హిందూ సాంప్రదాయంలో మనం గోవులని కూడా సంపదగా భావిస్తాం. అందుకే గోవు ఎక్కడున్నా కూడా దాన్ని తాకి మరీ మనం మొక్కుతాం. సో స్త్రీ ఏం చేస్తుంది, తన కుటుంబంలో కూడా ధనాన్ని కానీ ఇతర దాన్ని కానీ వక్ర మార్గంలో సంపాదించకుండా చూసుకుంటుంది. అది స్త్రీ యొక్క బాధ్యత. అంతేకాకుండా ఐశ్వర్యాన్ని ఎలా నిలబెట్టుకోవాలో, దాన్ని ఎలా పొదుపు చేయాలో స్త్రీకి తెలియనంతగా ఇంకెవరికి తెలియదు.
మొదలుపెట్టి విద్యాభారతి అఖిల భారతీయ విద్యా సంస్థ సప్తశక్తి సంగమం రూపంలో ఈ మహిళలను లక్ష్యంగా పెట్టుకొని మహిళల యొక్క మహిళల కొరకు మహిళల ద్వారా మాతృ సమ్మేళనములను నిర్వహిస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం స్త్రీ యొక్క శక్తులను చైతన్యపరచడం, కుటుంబం, పర్యావరణం పట్ల ఆమె పాత్రను అర్థం చేసుకొని ఆచరించడం. ఆర్ఎస్ఎస్ను పూజ్యశ్రీ డాక్టర్ కేశవరావు బలిరామ్ గారు, బలిరామ్ పంత్ హెడ్గేవార్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి నాడు నాగపూర్లో మొదలుపెట్టారు. ఆర్ఎస్ఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం దేశభక్తి, హిందుత్వ నిష్ఠ, వ్యక్తి వికాసం, రాష్ట్ర నిర్మాణం, ప్రపంచంలోనే మన దేశం ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లడం.
ఎన్నో శాఖల్లో ఒకటైనది మన విద్యాభారతి. పంతొమ్మిది వందల యాభై రెండులో గోరఖ్పూర్లో సంఘ ప్రేరణతో మొదటి పాఠశాల ప్రారంభించారు. విద్యాభారతి అఖిల భారతీయ శిక్ష సంస్థాన్ ఢిల్లీ కేంద్రంగా విద్యారంగంలో పనిచేస్తున్న పేరు పొందిన లాభాపేక్ష లేని అతిపెద్ద భారతదేశ భారతీయ విద్యా సంస్థ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విద్యాభారతి స్థాపించబడింది. ప్రతి రాష్ట్రంలో.
ధైర్యము, సహనము, క్షమాగుణం. సహనం అనేది స్త్రీకి చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, మనం ఒక రెండు కేజీల ఒక వస్తువుని ఒక రెండు గంటల సేపు ఒక రెండు గంటల సేపు మోసుకుంటూ తిరిగామనుకో, మనకేమనిపిస్తుంది? చేయి బరువుగా అనిపిస్తుంది, ఇదిగా అనిపిస్తుంది. కానీ ఒక తల్లి తొమ్మిది నెలల పాటు బిడ్డని కడుపులో మోసింది అంటే కదా, మహిళామణులు జోహార్ నిజంగా కదా. తొమ్మిది నెలల పాటు ఒక శిశువుని, అది కూడా ఎంతో ఇష్టంగా ఎంతో బాధ్యతగా మనం చేస్తాం. సో ఆడవారికి ఉన్నంత సహనం ఇంకెవ్వరికి కూడా ఉండదు. నెక్స్ట్ క్షమ. సహనంతో పాటు ఇతరులను క్షమించే గుణం కూడా మనకి చాలా ఎక్కువ ఆడవాళ్ళకి. అప్పటి నుంచి బాగా అసిరిందల్లా ఏమంటారు, మన భర్త మనల్ని తిట్టినా కానీ కాసేపు అయిన తర్వాత వచ్చి మనల్ని మంచిగా పలకరిస్తే మనం కరిగిపోతామా లేదా? ఖచ్చితంగా కరిగిపోతాం. అంతకు ముందు ఉన్న ఏం జరిగినాయో మనం ఏం చూడం. ఎందుకంటే అవన్నీ పరిస్థితులకు తగ్గట్టుగా మనల్ని మనం తయారు చేసుకున్నాం. ఈ ఏడు రకాల శక్తులు కూడా మన లోపల దాగి ఉంటాయి. ఈ సప్తశక్తి సంగమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, మహిళలందరినీ కూడా ఏకీకృతం చేసి మనలో ఉన్న శక్తులన్నింటినీ మనల్ని బయటపడేలా చేయాలి. మనం ఈ విధంగా సభలు సమావేశాలు చేసుకొని మనము మన శక్తిని బయటకు ఏర్పరచుకోవాలన్నా దాన్ని పొదుపు చేయాలన్నా అది ఎవరి చేతిలో ఉంటుంది? ఖచ్చితంగా స్త్రీ యొక్క చేతిలోనే ఉంటుంది. నెక్స్ట్ స్మృతి. స్మృతి అంటే స్త్రీగా మహిళ ప్రతి చిన్న చిన్న విషయాలను కూడా గుర్తుంచుకుంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరిని కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇప్పుడు అత్తమ్మకి షుగర్ ఉంది, చక్కెర లేకుండా చాయ్ ఇవ్వాలి. మామయ్య కొంచెం చక్కెర ఎక్కువ తాగుతాడు, రెండు చెంచాల చక్కెర వేసి ఇవ్వాలి. ఈరోజు పండగ, ఈరోజు ఈ స్పెషల్ చేయాలి, పిల్లల పుట్టినరోజు వస్తుంది, ఏం తీసుకోవాలి, ప్రతి చిన్న విషయం కూడా స్త్రీకి గుర్తుంటుంది. ప్రతి చిన్న విషయం కూడా స్మృతి అంటే ఏ చిన్న విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రతి చిన్న విషయం కుటుంబానికి సంబంధించి కానీ ఏదైనా సరే ప్రతి చిన్న విషయాన్ని గుర్తుంచుకోవడమే కాకుండా దాన్ని ఆచరణలో కూడా పెడుతుంది. సో స్త్రీ యొక్క స్మృతి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మేధ. మేధ అంటే ధైర్యం, సహనం. ప్రతి దానిలో కూడా స్త్రీ చాలా ధైర్యంగా ఉంటుంది. మనం అనుకుంటాం మనకి నిజంగా ధైర్యం ఉందా, నేను వెళ్ళి మాట్లాడగలనా, చేయగలనా అని. కానీ మనకి ఆ సిచ్యువేషన్ వచ్చింది అన్నప్పుడు మనం ఖచ్చితంగా మన లోపల ఉన్న ధైర్యం బయటికి వస్తుంది. మనం ఇంట్లో ఉన్నప్పుడు చిన్నగా మాట్లాడడం, ఎవరితో ఎక్కువ కలవం. స్కూల్లో మన పిల్లల్ని ఎవరైనా కొట్టిండ్రు అనుకోండి, మనం ఎంత రుద్రతాండవం చేసుకుంటూ పోతాం.
నిజంగా ఈమెకైనా నోరుంది, ఈమెనైనా మాట్లాడేది అన్నంత లెవెల్లో పోతాం. అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది స్త్రీకి? ఎప్పుడు వస్తుంది ఆ ధైర్యము? తన కుటుంబానికి, తన సంతానానికి వచ్చేసరికి స్త్రీకి ఎక్కడ లేనటువంటి ఆవేశము, కోపము అన్నీ కూడా వస్తాయి. అందుకే స్త్రీని కాళికామూర్తితో పోలిస్తారు. స్త్రీ ఉంటే శాంతిమూర్తి, లేదంటే అపరకాళికలాగా అన్ని చేస్తుంది. సో స్త్రీకి ఈ ధైర్యము లక్షణాలు అవని అవన్నీ కూడా జన్మతః వచ్చినవే. అవి ఎక్కడి నుంచో కాదు, జన్మతః మన అంతర్లీనంగానే ఉంటాయి. కాకపోతే చెప్పానుగా, సందర్భానికి తగినట్టుగా అవి బయటికి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వాటలు. స్త్రీకి ఎంత మంచిగా మాట్లాడి అవతలి వాళ్ళని మెప్పించే లక్షణం చాలా బాగా ఉంటుంది, అంత ఓర్పు కూడా ఉంటుంది. దీనికి ఒక చిన్న కథ చెప్తాను. సతీ సావిత్రి గారి గురించి మీకు అందరికీ బాగా తెలుసు. సో సతీ సావిత్రి గారి పతి ప్రాణాలను యమధర్మరాజు తీసుకొని వెళ్తూ ఉంటాడు కదా. కానీ సావిత్రి ఏం చెప్తుంది? నా పతి ప్రాణాలను విడిచిపెట్టు, నాకు కావాల్సిందే అని చెప్పి అతన్ని వెంబడించుకుంటూ పోతుంది. మీ అందరికీ తెలుసు సావిత్రి కథ. యమధర్మరాజు ఏం చెప్తాడు? నువ్వు ఎన్నన్నా చెయ్యి, నీ పతి ప్రాణాలు నేను తీసుకొని పోవడం ఖాయం, నేను ఖచ్చితంగా తీసుకొని పోవలసిందే అని. చివరికి ఆమె ఏమంటది? సరే అయితే నా ప్రాణాలు కూడా తీసుకొని పో అని చెప్తుంది. నా పతి లేనప్పుడు నేను ఎందుకు, నా ప్రాణాలు కూడా తీసుకొని పోండి అని చెప్తుంది. కానీ యమధర్మరాజు ఏమంటాడు? నీ ఆయుష్ తీరకముందే నిన్ను తీసుకుపోవడం నా బాధ్యత కాదు. మీ పతి ఆయుష్ తీరింది, అతన్ని తీసుకొని వెళ్తున్నాను, నీది నీది తీరలేదు కాబట్టి నిన్ను తీసుకువెళ్ళలేను, దీనికి బదులుగా నీవు ఏం కోరుకున్నా ఆ వరం ఇస్తాను అంటాడు. సావిత్రి ఎంతో చాకచక్యంగా ఏమడుగుతుంది? నేను నా పతి ద్వారా కలిగే సంతానాన్ని పొందాలి అని. యమధర్మరాజు సడన్గా ఆలోచించుకుంటూ ఏం చెప్తాడు? తథాస్తు అంటాడు. పతి ప్రాణాలు అడగలేదు అనుకుంటాడు, కానీ ఆమె అడిగిన దానిలో అంతర్లీనంగా పతి ఉన్నాడా? ఖచ్చితంగా పతి ఉన్నాడు. యమధర్మరాజు నీ కోరిక తీరుతుందిలే అని చెప్పి తీసుకొని వెళ్తుంటే, నా పతియే లేని నా కోరిక ఎలా తీరుతుంది? సో ఖచ్చితంగా నా పతి ప్రాణాలు నాకు ఇవ్వు అని. అంటే తన వాక్కు ద్వారా, తన మాటల ద్వారా యమధర్మరాజును సైతం మెప్పించింది సావిత్రి లాంటి మహిళ. మనం మాటల ద్వారా మాట్లాడలేమా? ఎంత మంచి మిత్రులను పొందుకోలేమా కదా? మన మాటలు మాట్లాడితే ఎక్కడ ఆగను కూడా ఆగం, మంచిగా అలా వెళ్ళిపోతూనే ఉంటాం. అంత వాక్పటిమ మన స్త్రీకి ఉంటుంది. అదే ఇద్దరు మగవాళ్ళు కలిసి మాట్లాడుకున్నారంటే పది నిమిషాలు.